హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో దీపావళి స్పెషల్ నాలుగు రకాల స్వీట్స్ చూపిస్తున్నానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే, బయట కొనే పని లేకుండా హెల్తీగా ఇలా చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కాబట్టి హెల్తీగా ఇంట్లో చేసుకునే స్వీట్స్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ ముందుగా నేతి బొబ్బట్లు చూపిస్తున్నానండి. నేతి బొబ్బట్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ దీపావళికి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకు హ్యాపీగా చేసి పెట్టండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి.
ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నాను. దాంట్లోకి ఏదైనా ఒక గ్లాస్ కానీ కప్పు కానీ కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఒక గ్లాసు శనగపప్పు వేసుకున్నాను. శనగపప్పును ఇప్పుడు రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక దాంట్లోకి ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్నాక ఒకసారి పప్పునంతా చూసి ఇంకొంచెం వాటర్ పడితే వేసుకోవచ్చండి. రెండు గ్లాసులు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకు పూర్ణం అనేది మరీ వైట్గా ఉండకుండా కొద్దిగా పసుపు వేయడం వల్ల మంచి కలర్లో వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక గంట సేపు నానబెట్టి తర్వాత స్టవ్ పైన పెట్టి ఒక మూడు విజిల్స్ వస్తే చాలండి మీడియం ఫ్లేమ్లో. ఇక్కడ నేను అది పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత మనం ఇప్పుడు పిండిని తడుపుకోవాలి కాబట్టి నేను ఇక్కడ పిండి తడపట్లేదండి. ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో పేని రవ్వ అంటారు, ఇది రాయలసీమ సైడ్ ఎక్కువగా ఉంటుందండి. ఈ పేని రవ్వతో కూడా బొబ్బట్లు చాలా సాఫ్ట్గా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒక గ్లాసు పేని రవ్వకి రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకుంటున్నాను. వేసుకొని అలాగే కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చండి నెయ్యి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మీరు పేని రవ్వ ప్లేస్లో మైదా కానీ గోధుమ పిండి కానీ వాడుకోవచ్చు, లేదంటే అది సగం ఇది సగం అయినా వాడుకోవచ్చు అండి. ఎలా వాడుకున్నా కూడా బొబ్బట్లు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం మామూలుగా పిండిని ఎలా తడుపుకుంటామో అలానే తడుపుకోవాలి. ఈ పేని రవ్వ చాలా సన్నగా ఉంటుందండి రవ్వ కంటే కూడా. ఇలా తడుపుకున్నాక పైనుంచి కొంచెం వాటర్ వేసుకొని లూజుగానే తడుపుకోవాలండి, రవ్వ కాబట్టి వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. పైనుంచి ఇలా నీళ్లు చిలకరించుకొని మూత పెట్టేసి మనం పప్పు నానబెట్టుకున్నప్పుడే పిండిని కూడా నానబెట్టుకోవాలి. అలా చేయడం వల్ల పిండి బాగా నానుతుందనమాట. అలా నానితే బొబ్బట్లు బాగా వస్తాయి. ఇప్పుడు పప్పు ఉడికించుకున్నాక చూపిస్తున్నాను చూడండి. నేను మూడు విజిల్స్ పెట్టుకున్నాను మీడియం ఫ్లేమ్లో. మరీ మెత్తగా ఉడకొద్దు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉడకాలన్నమాట. పప్పు ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడకాలి. అప్పుడే మనకు పూర్ణం మిక్సీ పట్టుకుంటాం కదా, దీన్ని పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లోంచి వాటర్ని సపరేట్ చేసుకోవాలి కాబట్టి ఇలా స్ట్రైనర్లో పప్పును వేసేసుకోవాలి. వేసుకొని పప్పును కంప్లీట్గా చల్లారనివ్వాలి.
ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. ఈ పప్పు అనేది పూర్తిగా చల్లారితేనే మనం గ్రైండ్ చేసుకోవడానికి వస్తుంది కాబట్టి పక్కన పెట్టేసుకొని ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు పూర్తిగా చల్లారిపోయింది. అలాగే వాటర్ అన్నీ కూడా కిందికి వెళ్ళిపోతాయి కంప్లీట్గా. ఇప్పుడు దీనిని కట్టు అంటారండి, కట్టుచారు చేసుకోవచ్చు. మీకు కట్టుచారు కావాలి అంటే మన ఛానల్లో ఉందండి, లేదు కొత్తగా చూపించమంటే కామెంట్ చేయండి, చూపిస్తాను. ఇప్పుడు పప్పు పూర్తిగా చల్లారిపోయింది కదా, దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లారితేనే మనకు మెత్తగా వస్తుందండి, లేదంటే అస్సలు రాదు, గుర్తుపెట్టుకోండి. పూర్తిగా చల్లారినాకనే మధ్య మధ్యలో ఆపుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పప్పు అనేది పలుకులుగా లేకుండా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పును పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండాలండి, నాన్ స్టిక్ అయినా పర్వాలేదు. ఏ గ్లాస్తో పప్పు పిండి తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఇలా బెల్లం వేసుకున్నాక పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే మనకు పూర్ణం లూజ్ అయ్యి మళ్ళీ దగ్గర పడడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇది ఇలా పూర్తిగా కరిగినాక వడగట్టుకోవాలి. ఎందుకంటే మనకు బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది కదా, అది సపరేట్ చేసుకోవడం కోసం ఇలా నేను ఒక జాలితో వడగట్టుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లోకి వేసేసుకున్నాను. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పప్పు ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని అంత బెల్లం పాకం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఇది కలిపేటప్పుడు, లేదంటే అడుగు పడుతుంది. ఇలా కలుపుకుంటూ పూర్తిగా కంప్లీట్గా కలిసే వరకు కలుపుకోవాలి. ఎక్కడ పప్పు అనేది ఉండలు లేకుండా కలుపుకున్నాక దీంట్లోకి సోంపు, ఇలాచి, కొంచెం పంచదార వేసి గ్రైండ్ చేసుకున్నాను. సోంపు మాత్రం తప్పకుండా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ని మాత్రం. ఇలా బాగా కలిసేలా కలుపుకుంటే మనకు కొంచెం లూజ్ అవుతుంది. మరి ఇందాక పొడి పొడిగా ఉందిగా, అలా లేకుండా ఈ విధంగా లూజ్గా అవుతుంది. మీరు కావాలంటే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తర్వాత ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసి మళ్ళీ కలిపానండి. అలాగే నెక్స్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. మొత్తం బెల్లంతో కంటే ఇలా కొంచెం పంచదార యాడ్ చేయడం వల్ల పోలేలకు మరింత టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక మంచి టిప్ అని కూడా చెప్పొచ్చండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక మనకు పూర్ణం అనేది దగ్గర పడింది కదా, ఇలా ఉండ కడితే కరెక్ట్గా వచ్చింది అంటే మనకు పూర్ణం రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలానే స్టవ్ పైన పెట్టుకోకుండా ఇలా కింద పెట్టాక పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. ఇలా కంప్లీట్గా చల్లారాలి. చల్లారినాక ఇప్పుడు దీన్ని నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని పూర్ణంని కొంచెం ఇలా ఒత్తుకోవాలి. చూడండి, మనకి ఇలా ఎలా ముద్ద కడితే అలా వస్తే పూర్ణం అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో ఉండలుగా చేసేసుకోవాలి. పూర్ణంని మనకు కావాల్సిన సైజులో మనం ఎంతగా చేద్దాం అనుకుంటున్నామో అంత సైజులో ఉండలుగా చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకొని పెట్టుకోవాలి.
చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, ఇలా ఉండ పర్ ఎక్కడ కూడా పగలకుండా వచ్చింది అంటే మనకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. నేనైతే ఇక్కడ ఐదు ఉండలుగా చేసుకున్నానండి. మిగతావి తర్వాత చేసుకోవచ్చు. కాబట్టి దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి ఆరిపోకుండా. నెక్స్ట్ పిండిని చూద్దాము. పిండి కూడా పూర్తిగా నానిపోయింది. దాదాపుగా రెండు మూడు గంటలు అయిందండి పిండి నానబెట్టుకొని. ఇప్పుడు దీంట్లోకి కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బాగా నీట్ చేసుకోవాలి. పిండిని ఇలా నీట్ చేయడం వల్ల మనకు పోలేలు చేసేటప్పుడు కూడా ఈజీగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలండి పిండిని. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ ముద్దలు చేసుకున్నాం కదా, పూర్ణం ముద్దలు, సేమ్ దీన్ని కూడా ఒక్కొక్క ముద్దగా రెడీ చేసుకోవాలి. పిండిని ఈక్వల్ సైజులో ఉండాలండి పూర్ణము అండ్ పిండి. లేదు ఒకవేళ మనకు పూర్ణం ఎక్కువగా పిండి తక్కువగా ఉండాలంటే అలా అయినా చేసుకోవచ్చు. చూడండి, ఈక్వల్ సైజులో ఉన్నాయి కదా. ఇలానే వీటిని ఇప్పుడు పిండి ముద్దల్ని కూడా ఐదు చేసి రెడీగా పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఐదు ముద్దలుగా చేసి పెట్టుకున్నానండి. చేసి పెట్టుకొని పిండి కూడా తడారిపోకుండా దానిపైన మూత పెట్టేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను ఇవి చేసుకోవడం కోసం ఇలా డ్రెస్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాటిపైన నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. పైన చెయ్యికి నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యితోనే చేస్తున్నాం నేతి బొబ్బట్లు కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి ఇవి. ఇప్పుడు పూర్ణం ముద్ద పెట్టి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు దగ్గరగా చేసుకోవాలి. పైన ఎక్స్ట్రా ఉన్న పిండిని కూడా తీసేయాలి. నెక్స్ట్ మనం పోలేలు చేసుకునే కవర్ పైన నెయ్యి అప్లై చేసుకోవాలండి, లేదంటే దానికి అంటుకుంటుంది. కాబట్టి ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు మనం పూర్ణం పెట్టుకున్న ముద్ద ఉంది కదా, అది పెట్టేసుకొని చేయితో ఇలా ఒత్తేసుకోవడమే. లేదు అంటే ఇలా కొంచెం ఒత్తుకున్నాక పైన ఆ కవర్ని పెట్టేసుకొని ఆ కవర్తో చేయితోనే ఈజీగా ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. చాలా ఈజీగా అయిపోతుంది. మరీ సన్నగా చేయొద్దండి, కొంచెం పూర్ణం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పైన కవర్ తీసేసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఈ మాత్రం మందంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అది బాగా వేడవ్వాలి. వేడయ్యాక నెయ్యి అప్లై చేసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైంది, నెయ్యి వేసుకున్నాం కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పోలేను కవర్ నుంచి ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఊడి వచ్చేస్తుంది. ఇలా దానిపైన ప్యాన్ పైన వేసి నీట్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొంచెం కాలినాక నెయ్యి అప్లై చేసేసుకొని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకోవాలండి. నేతి బొబ్బట్లు కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే వేసుకుంటున్నాము. మామూలుగా పిండితో కావాలి అంటే కూడా మన ఛానల్లో పిండితో చేసిన బొబ్బట్లు కూడా ఉన్నాయండి. నెయ్యి నూనె అవసరం లేకుండా పిండితో చేసుకునే బొబ్బట్లు కూడా ఉన్నాయి. నెయ్యి అంటే ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళు అలా అయినా చేసుకోవచ్చండి, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ కూడా అలానే ముద్ద తీసేసుకొని ముందు నెయ్యి అప్లై చేసి ఎలా చేసుకున్నామో అలానే చేసుకోవచ్చు. కాకపోతే మీరు కావాలంటే దీన్ని గరిట ఉంటుంది కదా మనం చపాతీ కర్ర, దానితో కూడా తాల్చుకోవచ్చండి. అలా తాల్చుకున్న మనకు చూడండి ఈ విధంగా మంచిగా వస్తాయి, అసలు రాదనే ప్రసక్తే ఉండదండి. మనము ముద్దలు ఒకేలాగా కట్టామనుకోండి పోలేలు కూడా అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలానే అన్నీ కూడా చేసేసుకోవచ్చు. ప్యాన్ పైన వేసేసుకొని రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటాయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో.
ఇలా నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే మీరు కూడా ఇంత సాఫ్ట్గా చేస్తారండి. డెఫినెట్గా ఈ దీపావళికి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి దీపావళి స్పెషల్ బూందీ లడ్డు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి.
దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన జల్లెడ పెట్టేసుకోవాలి. జల్లెడ పెట్టుకొని నేను ఇక్కడ ఒక కప్పుతో రెండు కప్పుల శనగపిండి తీసుకున్నానండి. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, దాన్ని బట్టి పంచదార కూడా తీసుకుంటాం కాబట్టి. శనగపిండిని పై పైన కాకుండా కొంచెం ఒత్తి పెట్టి తీసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. దీంట్లోకి కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని ఇలా జల్లించుకోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది కాబట్టి తప్పకుండా జల్లించుకోవాలండి. మనం ఏ స్వీట్ చేసినా పిండిని మాత్రం తప్పకుండా జల్లించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి. ఒకవేళ మీ దగ్గర విస్కర్ లేకపోతే చెంచాతో అయినా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ బ్యాటర్ ఎలా ఉండాలో చూపిస్తానండి. వాటర్ అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, కంప్లీట్గా కలుపుకున్నాక చూపిస్తున్నాను. దోశ బ్యాటర్ కంటే కూడా కొంచెం లూజ్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండొద్దండి. అలా అయితే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు. బూందీ పొంగుతూ పర్ఫెక్ట్గా రావాలంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. బూందీ వేసుకోవడం కోసం నేను ఇక్కడ బూందీ గరిటె తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ బూందీ గరిటె లేకపోతే ఇలా చిల్లులు గరిటె ఉంటుంది కదా, దీంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బూందీ గరిటెతో చేస్తున్నానండి. ఇప్పుడు ఇవి కూడా రెడీ అయిపోయింది, బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు మనకు బూందీ పర్ఫెక్ట్గా ఉంటుంది. వెడల్పుగా ఉంటే బూందీ ఎక్కువ కూడా పడుతుంది కాబట్టి ఇలా కొంచెం వేసి చూస్తే మనకు ఆయిల్ తెలిసిపోతుందండి. వెంటనే ఇలా పైకి పొంగుతూ వస్తే ఆయిల్ అనేది బాగా వేడిగా ఉన్నట్టు. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. అప్పుడే మనం బూందీ వేస్తే బూందీ ఇలా పొంగుతూ వస్తుంది. ఒక గరిటెడు తీసుకొని దీనిపైన వేసుకొని ఇలా చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకటే గరిట వేసుకోవాలి. ఆయిల్ ఎంత వేసుకున్నామో దానికి తగ్గట్టు మాత్రమే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు. చూడండి, బూందీ పూస పూసగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చేశారంటే మీకు కూడా ఈజీగా చేయగలుగుతారండి. ఈ బూందీ మరీ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయొద్దు. మనం ఇక్కడ స్వీట్ బూందీ చే బూందీ లడ్డు చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వద్దు. ఒక fifty to sixty percent fry అయితే సరిపోతుంది. చూడండి, ఇలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. బూందీ మొత్తాన్ని ఆయిల్ నుంచి తీసి నెక్స్ట్ వేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ ఒక హాఫ్ మినిట్ వరకు బాగా వేడవనివ్వాలండి. వెంటనే వేసుకోవద్దు, వేసుకుంటే మనకు బూందీ పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఆయిల్ బాగా వేడయ్యాక మిగతాది మొత్తం ఇలానే స్టెప్ బై స్టెప్ వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. వేసుకునే ప్రతిసారి కూడా ఆయిల్ని మాత్రం చూసుకోవాలి, లేదంటే మీకు పర్ఫెక్ట్గా రాదు. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వేసిన ప్రతిసారి కూడా మనం ఇలా ఈ బూందీ గరిటెను నీట్గా తుడిచేసుకొని వేసుకోవాలి. వేసుకున్నప్పుడల్లా పిండిని కూడా లోపల నుంచి బాగా కలిపేసుకొని ఒక గరిటెడు తీసుకొని డైరెక్ట్గా ఆయిల్లోకి ఈ బూందీ గరిటెతో వేసేసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ కంప్లీట్గా చేసుకున్నాక చూపిస్తున్నాను. మనం కార బూందీకి చేసుకుంటే కొంచెం కలర్ వేరుగా ఉంటుంది కదా, ఇది బూందీ లడ్డు కాబట్టి ఈ విధంగానే ఉండాలి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక నాలుగైదు గుప్పెళ్ళ బూందీని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం కోర్సుగా లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందిగా, పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. నేనైతే నాన్ స్టిక్ పెట్టుకుంటున్నాను, మీరు కావాలంటే నాన్ స్టిక్ అయినా పెట్టుకోండి. అడుగు మందంగా ఉన్నది ఏదైనా తీసుకోండి. దాంట్లోకి రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాం కదా, రెండు కప్పుల పంచదార తీసుకొని ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోండి. నీళ్ళు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు పాకం రావడానికి అంత టైం పడుతుందండి. ఒకటిన్నర కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మనకి ఇది మరీ ముదురు పాకం కాదు, లేత తీగ పాకం రావాలి. అందుకని దగ్గరే ఉండి కలుపుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఫుడ్ కలర్ వేయట్లేదు, న్యాచురల్గా చేద్దామని ఫుడ్ కలర్ వేయట్లేదు. ఇప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ పాకం వచ్చినట్టే ఉంది. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా కొంచెం తీసుకొని చూస్తే తీగ అలా ఉండొద్దండి, జస్ట్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోవాలి, అంటే మనకు పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, అలానే ఉంది కదా. ఇప్పుడు పాకం అనేది మనకు రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న బూందీ ఉంది కదా, ఆ బూందీ మొత్తాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేశారనుకోండి, ఇద్దరుండి ఒకటి కొంచెం వేసుకున్నాక కలుపుకున్నాక ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒకేసారి మొత్తం వేసుకొని కలుపుకుంటున్నాను. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కలుపుకోవాలి. మనకి ఇక్కడ షుగర్ సిరప్ ఎక్కువ అనిపిస్తుందండి, కానీ ఏమీ పర్వాలేదు. ఈ బూందీ అంతా షుగర్ సిరప్ని పీల్చుకొని గట్టిగా అవుతుంది. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. కాజు కిస్మిస్ వేసుకున్నాను, వేరే ఏమీ వేయలేదు. మీకు నచ్చినవి వేసుకోండి, లడ్డూ కంటే కాజు కిస్మిసే వేసుకుంటాం కదా. ఇవి కూడా దీంట్లో వేసి ఒకసారి కలుపుకొని మీరు కావాలంటే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవచ్చు ఈ టైంలో. అలాగే దీంట్లోకి కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోండి, తినే కర్పూరం అంటారు కదా అది. ఇది వేయడం వల్ల మనకు గుళ్ళో పెట్టే లడ్డూలాగా టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒత్తి పెట్టుకోవాలండి. ఒత్తి పెట్టేసుకొని దీనిపైన మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మీకు చేతికి వేడి తగిలేంత వరకు పెట్టుకున్నా చాలు, లేదంటే కొంచెం పూర్తిగా చల్లారినా కూడా లడ్డు చుట్టుకున్నా మనకి ఈజీగా వస్తుంది. నేను ఇక్కడ కొంచెం చల్లారాక చూపిస్తున్నాను చూడండి, గట్టి పడిపోయింది. మనకు జ్యూస్ అనేది ఎక్కడా కూడా లేదు. ఇలా జ్యూస్ మొత్తాన్ని బూందీ బాగా పీల్చేసుకుంటుంది అనమాట, ఎక్కడా ఉండదు. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకొని మనం లడ్డూలు చుట్టుకోవాలి. మీరు పూర్తిగా చల్లారినాక చేసుకున్నా వస్తుందండి, ఏమి ఇబ్బంది లేదు. వేడిగా ఉన్నప్పుడే చుట్టాలని అయితే ఏమీ లేదు, పూర్తిగా చల్లారినాకైనా చుట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోరువెచ్చగా ఉందండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టేస్తున్నాను. చూడండి లడ్డు ఎంత పర్ఫెక్ట్గా, మరీ ఒత్తి పెట్టొద్దండి, జస్ట్ చేయితో ఇలా ప్రెస్ చేసుకుంటూ లడ్డు చుట్టుకోవాలి. మరీ ఒత్తామనుకోండి దాంట్లో ఉన్న జ్యూస్ అంతా బయటికి వస్తుంది, కాబట్టి మరీ నొక్కకుండా ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది లడ్డు. పిల్లలైనా ఈజీగా చుట్టగలుగుతారు. మనం చేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా చుట్టగలుగుతారు. ఇలా లడ్డు అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చూపించినట్టు పక్కా కొలతలతో పక్కా షుగర్ సిరప్ని చూసి చేశారంటే మీరు కూడా ఈజీగా చేయగలుగుతారు. నాకైతే ఇక్కడ ముప్పై లడ్డూలు అయ్యాయండి. నేను కొంచెం చిన్నగా చుట్టాను, మీరు కావాలంటే కొంచెం పెద్దగా అయినా చేసుకోవచ్చు, మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. వీటన్నిటిని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో పెట్టుకుంటే నెల రోజులైనా అస్సలు పాడవండి, చాలా బాగుంటాయి.
ఈ దీపావళికి తప్పకుండా మీరు కూడా చేయండి. చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, కడుపు నిండా తింటారు. బయట కొనే పని లేకుండా హెల్తీగా ఇలా చేశారనుకోండి, ఒకటికి రెండు తినేస్తారు. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా ఉండే బ్రెడ్తో చేసే ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా, లేట్ చేయకుండా చూసేయండి.
ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోండి. దాంట్లోకి ఒక కప్పు పంచదార తీసుకోండి. ఏ కప్పుతో మెజర్ చేసుకుంటారో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు వేసుకొని ఇది కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి పంచదార మొత్తం కరిగి ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడుకుతున్నప్పుడు చూసుకోవాలండి, మనకు మరీ పాకం రానవసరం లేదు. గులాబ్ జాములకు ఏ విధంగా ఉంటుందో స్టిక్కీగా అలా వస్తే సరిపోతుంది. చూడండి మనకు స్టిక్కీగా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక జార్ తీసుకొని, చిన్న జార్ తీసుకోవాలి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనము స్టఫింగ్ ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. స్టఫింగ్ కోసం చేస్తున్నాం ఇది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. మరీ మెత్తగా లేకున్నా సరే అండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అదే జార్లోకి ఒక ఐదారు బాదం, ఐదారు కాజు వేసుకొని ఇది కూడా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేకుంటే టెన్ రూపీస్ ప్యాకెట్ దొరుకుతుందండి, అది తెచ్చుకొని మొత్తం వేసుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఎందుకంటే ఇది పొడి పొడిగా డ్రై డ్రైగా ఉంది కదా, దీన్ని కొంచెం గట్టిగా అయ్యేటట్టు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పాలు పోసుకొని, ఎక్కువ వేయొద్దండి, మరీ లూజ్ అయిపోతుంది. రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది, మరీ లూజ్గా చేసుకోవద్దు. ఇప్పుడు దీనికోసం బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నాను. ఈ బ్రెడ్ని మీరు కావాలంటే కార్నర్స్ కట్ చేసుకోవచ్చు, కానీ మనకు అవసరం లేదండి. నేనైతే కట్ చేశాను కానీ అవసరం లేదు. ఇలా రోల్ ఉంటుంది కదా, మనం చపాతీ చేసుకునే రోల్, దాంతో ఈ విధంగా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇంకొకటి ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్రెడ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటే మనకి ఇది చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. బ్రెడ్ కొంచెం తడారినట్టు అయిపోతే వాటర్ ఎక్కువ అద్దుకోవాల్సి వస్తుంది, కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక గ్లాస్ తీసుకొని ఈ విధంగా అన్నీ ఒకే సైజులో రావాలి అంటే ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. అవి మనకు బ్రెడ్ క్రమ్స్కి పనిచేస్తాయండి సైడ్ కూడా. ఇలానే మిగతా అవన్నీ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే అన్నీ ఒకే సైజులో కరెక్ట్గా వస్తాయన్నమాట. నేను బ్రెడ్ నెక్స్ట్ డే తె తెచ్చిన నెక్స్ట్ డే చేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ అద్దుకోవాల్సి వస్తుంది. అలాగే స్టఫింగ్ పెట్టాక కూడా కొంచెం కష్టం అవుతుంది. అందుకే మీరు ఈ ప్రాసెస్ ఈ స్వీట్ చేయాలనుకుంటే మాత్రం తెచ్చుకున్న వెంటనే స్వీట్ చేయండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. బ్రెడ్ అనేది కొంచెం గట్టిగా ఉండొద్దనమాట. తీసుకురాగానే మనం ఓపెన్ చేసినాక మెత్తగా ఎలా ఉంటుంది అప్పుడు చేసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా పెట్టేసుకొని మనం గర్జలకు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని స్టఫింగ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. బ్రెడ్ కాబట్టి ఏం పర్వాలేదండి, ఎక్కడ క్రాక్స్ ఉన్నా కూడా బయటకు అనేది స్టఫింగ్ అస్సలు రాదు. చూడండి, ఇలా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలానే మిగతావి కూడా సేమ్ అలానే స్టఫింగ్ పెట్టేసుకోవాలి. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, బ్రెడ్ ఫ్రెష్గా ఉందనుకోండి మీకు ఇలా క్రాక్స్ అనేది కూడా రాదు. ఒకవేళ మీకు క్రాక్స్ వచ్చినా ఏం ప్రాబ్లం లేదండి, బ్రెడ్ కదా ఈజీగా అంటుకుంటుంది. అలాగే స్టఫింగ్ అనేది బయటికి రాదు. జస్ట్ ఇలా మొత్తం కవర్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉండొద్దండి, ఎందుకంటే బ్రెడ్ కాబట్టి మీడియం హీట్లో ఉన్నాక వీటిని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే అస్సలు తిప్పొద్దండి, మనకు తెలిసిపోతుంది. లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మాత్రమే తిప్పుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, మరీ ఎక్కువ ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక తీసి టిష్యూ పేపర్ ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ కాబట్టి దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలండి. మనం ఇక్కడ పెట్టి పక్కన వెళ్ళామనుకోండి మాడిపోతాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా దగ్గర ఉండే చేసుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి, ఫ్రై చేశాక చూపిస్తున్నాను, మంచి కలర్లో ఉన్నాయి కదా. ఇప్పుడు షుగర్ పాకం కొంచెం చల్లారింది కాబట్టి దాన్ని స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. కొంచెం వేడిగా అయ్యాక వీటిని వేసుకోవాలి. అందులో కూడా ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా ఒకవైపు వేసుకొని టెన్ సెకండ్స్ వరకు అలానే ఉంచేసి టెన్ సెకండ్స్ తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి.
మనకి ఇవి వేడిగా ఉండాలి, అలాగే పాకం కూడా కొంచెం వేడిగా ఉండాలండి. మరి చల్లారి ఉంటే జ్యూస్గా పీల్చుకోవు ఇవి, కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. టెన్ సెకండ్స్ అయ్యాక వీటిని తీసేసి సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి. దీన్ని పిల్లలు కూడా చేయగలుగుతారు, అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు చేసుకోవాలా అని ఉంది. స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది.
మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈ స్వీట్ వారం రోజులైనా పాడవదండి, చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఈ దీపావళికి ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కజ్జికాయలండి. కజ్జికాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వాటిని కూడా హెల్దీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ కప్పుతో రెండు కప్పుల మైదా పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే మీకు హెల్దీగా గోధుమ పిండితో కావాలంటే మన ఛానల్లో ఉందండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే అది కూడా ట్రై చేయండి. రెండు కప్పుల మైదా పిండికి రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేయడం వల్ల కజ్జికాయలు పైన క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి ఉంటే మీ దగ్గర నెయ్యి వేసుకోండి, బటర్ అయినా పర్వాలేదు. ఇప్పుడు పిండికి బాగా నెయ్యిని పట్టించాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రబ్ చేస్తూ పిండికి బాగా పట్టించాక మనం ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. అప్పుడు మనకు సరిపోయినట్టు అనమాట నెయ్యి, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకున్నాక పిండిని కాసేపు నానబెట్టుకోవాలి. మనం రవ్వ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పిండి రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా చేయొద్దండి, కొద్దిగా పలుకులుగా ఉండాలి అక్కడక్కడ. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడి వేసుకున్నాక దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మిక్సీ జార్ అదే తీసేసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. మనం చట్నీ పప్పు అంటాం కదా, దాన్ని ఒక కప్పు వేసుకోవాలి. మనం ఇక్కడ వేరే ఏం యాడ్ చేయట్లేదండి, ఓన్లీ కొబ్బరి పుట్నాలు అలాగే మూడు ఇలాచీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. కొబ్బరి వేసుకున్నాం కదా, దాంట్లోనే వేసేసుకొని నెక్స్ట్ స్వీట్నెస్ కోసం ముప్పావు కప్పు బెల్లం పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం బెల్లమైనా వేసుకోవచ్చు, మొత్తం పంచదార అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు అనేది మీకు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు తినేవాళ్ళు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనకు మిక్చర్ కూడా రెడీ అయిపోయింది కదా స్టఫింగ్. మీరు ఒకసారి ఇక్కడ టేస్ట్ చేయండి. షుగర్ కానీ కొంచెం తగ్గినట్టయితే మీరు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెండు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు మనం పిండిని చూద్దాము. పిండి కూడా ఆల్మోస్ట్ నానిపోయి ఉంటుంది. దాదాపుగా వన్ అవర్ అవుతుంది కాబట్టి పిండి బాగా నాని ఉంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా నీట్ చేసుకోవాలి. ఇంకా సాఫ్ట్గా అవుతుంది. మనం తాలుస్తుంటే కూడా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అనమాట ఇలా నీట్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు దీన్ని ముద్దలుగా చేసేసుకోవాలి. నేను ఇక్కడ పెద్దగా చేసుకుంటున్నాను అనుకోకండి, పెద్ద పెద్దగానే చేస్తున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఇక్కడ ఫ్లోర్ పైనే చేస్తున్నాను, పెద్దగా చేస్తున్నాను కాబట్టి మీరు చపాతీ పిన్ పీట ఉంటుంది కదా, దానిపైన అయినా చేసుకోవచ్చు. మిగతా పిండి ఆరిపోకుండా దానిపైన మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన పొడిపిండి చల్లుకుంటూ పెద్దగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు వస్తుందో అంతవరకు స్ప్రెడ్ చేసుకోవాలండి. అలా అని మరీ సన్నగా తాల్చొద్దు, లేదంటే మరీ మందంగా ఉండొద్దు. మనకు గర్జలు అనేది ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా తాల్చుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. మరీ సన్నగా ఉండొద్దు, అలా అని మరీ మందంగా కూడా ఉండొద్దు. ఇక్కడ పిండిని మనం ఎంతవరకు తాల్చగలుగుతామో అంతవరకు తాల్చుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తాల్చుకున్నాక నేను ఇక్కడ రౌండ్గా ఉండే ఒక టిఫిన్ని తీసుకున్నాను. దీంతో మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకున్నామంటే మనకు అన్నీ ఒకే సైజులో రా వస్తాయి అన్నమాట. అందుకని నేను ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇలా చేస్తేనే చూడ్డానికి కూడా బాగుంటాయి కాబట్టి ఇలా చేస్తున్నాను. మీకు నచ్చితే ఇలా చేయండి, లేదంటే చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని అయినా చేసుకోవచ్చు. నేనైతే సమానంగా రావడం కోసం ఇలా చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి స్టఫింగ్ని పెడుతున్నాను. ఒకటిన్నర టీ స్పూన్ వేస్తున్నానండి, నిండుగా వేసుకోవాలి స్టఫింగ్ అనేది. ఇప్పుడు దాని కార్నర్స్కి కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వాటర్ అప్లై చేసుకొని, ఇప్పుడు వాటర్ ఎందుకు అప్లై చేస్తామంటే అది మంచిగా అంటుకోవాలి కాబట్టి ఈ విధంగా అప్లై చేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని వేళ్ళతో ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా మంచిగా ఒత్తుకున్నాక ఒక్కొక్కటిగా వాటర్ అప్లై చేసుకొని సేమ్ ఇలానే చేసేసుకోవాలండి. ఇలా అన్ని దగ్గరగా మధ్యలో గ్యాప్ అనేది లేకుండా వేళ్ళతో జాగ్రత్తగా ఒత్తేసుకోవాలి. ఇలా వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేయలేకపోయినా కొంచెమైనా స్టఫింగ్ మనం ఆయిల్లో వేయగానే బయటకు వచ్చేస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. వాటర్ అనేది కూడా కరెక్ట్గా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వీటికి మంచి డిజైనింగ్ కోసం ఇలా ఫోర్క్ స్పూన్ తీసుకొని డిజైన్ ఇస్తున్నాను. మనం దీన్ని గజ్జలది స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే మామూలుగానే చేసేసి ఇలా ఫోర్క్ స్పూన్తో డిజైన్ ఇస్తున్నాను. ఇలా చేస్తే కూడా చాలా బాగుంటాయి చూడడానికి డిజైన్గా. చూడండి, మీకు తీసి చూపిస్తాను. ఇలానే మనం ఆయిల్లో వేసినా కూడా డిజైన్ అనేది ఈ విధంగానే ఉంటుంది. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, అప్పుడే మనకు డిజైన్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా కంప్లీట్గా తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇవి అంటుకోవు కూడా అండి, కొంచెం ఒకదానిపైన ఒకటి పెట్టుకున్నా మనకి ఇవేం అంటుకోవు. ఇవి తడి ఆరిపోకుండా దీనిపైన కాటన్ క్లాత్ వేసుకొని మిగతావన్నీ చేసి రెడీగా పెట్టేసుకుందాం. చూడండి, నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒకదానిపైన ఒకటి కూడా పెట్టుకున్నాను, ఏం అంటుకోవు ఇవి.
ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇవి మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే అస్సలు తిప్పొద్దండి, అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మాత్రమే రెండో వైపుకు తిప్పుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాక రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయి, చూడ్డానికి కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఇవి కాలడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, మనం చేసుకోవడమే కొంచెం టైం, కానీ కాల్చుకోవడం మాత్రం చాలా తక్కువ టైంలో అయిపోతుంది, ఈజీగా అయిపోతాయి. అలాగే వీటిని టిష్యూ పేపర్ ఉన్న గిన్నెలోకి వేసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ని కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. నెక్స్ట్ కూడా సేమ్ మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసేసుకొని అలానే మంచి గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇలా మనం ఎన్ని అయినా వేసేయొచ్చండి, చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, చాలా సింపుల్గా చూపించాను కదా. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ గోధుమ పిండితో హెల్దీగా చేసుకున్న నువ్వులు బెల్లంతో చేసుకున్న రెసిపీ కూడా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ సంక్రాంతికి మాత్రం ఇలా నేను చూపించినట్టు ట్రై చేయండి, చాలా సింపుల్గా కదా, పిల్లలైనా చేయగలిగేంత ఈజీగా ఉంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలని ఉంది కదా, ఇంకెందుకండి ఆలస్యం. ఈ సంక్రాంతికి డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు నువ్వులు బెల్లం అనే కాకుండా ఇలా పుట్నాల పప్పుతో చేసుకున్న టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి మనకు పదిహేను నుంచి ఇరవై రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవవు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.